వస్తుండగా మా అన్నగారు రెడ్డి సుబ్రహ్మణ్యం గారిని ఒకసారి కలిసి వెళ్ళాలి, వారి ఆశీస్సులు తీసుకోవాలనే కారణంతో వారిని వారి స్వగృహంలో కలవడానికి వచ్చానండి. ఇక్కడ మీడియా మిత్రులు వచ్చిన కారణంగా నేను మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేయాలనుకున్నది ఏంటంటే, పెద్ద అయిన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీరు ముగ్గురు ఆశీర్వదించి పి గన్నవరానికి నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. ఆ ప్రకటించిన దగ్గర నుంచి వైసీపీ వారు చేసిన కుట్రలు మీ అందరికీ తెలిసిందే. ఎప్పుడో పాత వీడియోలు తీసి ఆ వీడియోల్ని కట్లు పేస్ట్లు ఎడిట్లు చేసి ఆ బ్యాడ్ని నా మీద, తద్వారా చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద నెట్టాలని చూసినప్పుడు నాకు నేనుగా నా వల్ల పార్టీ ఇబ్బంది పడకూడదని ఒక సహృద్భావ వాతావరణంలో నేను బయట రావడం జరిగింది. ఒకవేళ నేను నియోజకవర్గంలోనే ఉండుంటే ఒక నియోజకవర్గానికి పనిచేసి ఉండేవాడిని. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డిని ఎలా ఓడించాలి, ఎందుకు ఓడించాలి అనేది నా కమ్యూనిటీ ప్రజలందరికీ కూడా నేను చైతన్యం కల్పించి జగన్మోహన్ రెడ్డిని ఓడించి గొప్ప వ్యక్తి అయిన నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకునే పనిలో మేమందరం కూడా చిత్తశుద్ధితో పనిచేస్తామని ఈ మీడియా ముఖంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నానండి. నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ Way News.